Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం బలూచిస్తాన్లోని గ్వాదర్ పోర్టు సమగ్ర చరిత్రను తెలుసుకుందాం. ప్రస్తుతం పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఈ గ్వాదర్ పోర్టు ఉంది. 1947లో భారత్ నుండి విడిపోయినప్పుడు పాకిస్తాన్ ఈ బలూచిస్తాన్ ప్రాంతంలో అసలు పాకిస్తాన్లో భాగం కాదు. అలాగే గ్వాదర్ ప్రాంతము మరియు పోర్టు కూడా పాకిస్తాన్ది కాదు. పూర్తి చరిత్రను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక మనవి. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నాకెంతో విలువైనది. వాస్తవానికి బ్రిటిష్ వారు పాలనకు ముందు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవులు మరియు మయన్మార్, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక, టిబెట్ ప్రస్తుత భారతదేశంతో కలిసి ఒకే దేశంగా ఉండేవి. అదే అఖండ భారతదేశం. 303 BCEలో చంద్రగుప్త మౌర్య ఈ అఖండ భారతావనిలో అతి ముఖ్యమైన సామ్రాట్గా చెప్పవచ్చు. ఆ సమయంలో అతి చిన్న పట్టణమే గ్వాదర్ ప్రాంతం. భారతదేశాన్ని కనుగొన్న వాస్కోడి గామా గ్వాదర్ని ఆక్రమించాలని చూసినా బలూచిస్తానీ తెగల వారు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి తిప్పికొట్టారు. ఈ ప్రాంతం ఆనాటి పాలకులైన కలాత్ ఖాన్ ఆధీనంలో ఉండేది. అలెగ్జాండర్ the great Macedonia కూడా గ్వాదర్ని సందర్శించినట్టు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. వారే ఈ ప్రాంతాన్ని మహీకో రాన్ అని పిలిచేవారు. అంటే చేపలు తినేవారు నివసించే ప్రాంతము అనే ఉద్దేశంతో అలెగ్జాండర్ ఆ నామకరణం చేశారు. ఈ పదం పురాతన పెర్షియన్ లాంగ్వేజ్ నుండి వచ్చింది, గ్రీకు అనువాదం. ఇదే నేటి బలూచిస్తాన్ యొక్క ప్రాంత యొక్క పాత పేరు మక్రాన్ అనే పదంగా మారింది. అలాగే గ్వాదర్ పోర్ట్ ప్రాంతాన్ని 1983లో అప్పటి కలాత్ ఖాన్ అధినేత మీర్ నూరీ నసీర్ ఖాన్ బలోచ్ ఒమన్ సుల్తాన్లకి కానుకగా ఇచ్చాడు. నాటి నుండి 200 సంవత్సరాలు మస్కట్ రాజధానిగా ఒమన్ సుల్తాన్ల ఆధీనంలోనే ఉంది. అయితే 1950లో సుల్తాన్ విక్రయించదలిచి ముందుగా భారతదేశం నాటి ప్రధాని నెహ్రూ గారిని సంప్రదించి 3 బిలియన్లకు ఆఫర్ ఇచ్చాడు. కానీ నాటి విదేశాంగ సెక్రటరీ సుబిమాల్ దత్ మరియు నాటి భారత ఐబీ ఆఫీసర్సు బిఎస్ఎస్ మల్లిక్ సుల్తాన్ తిరస్కరించమని నెహ్రూ గారికి సూచించారు. దానితో 1956లో ఈ ఆఫర్ని తిరస్కరించారు. కారణం, గ్వాదర్ మినహా మిగిలిన ప్రాంతమంతా అప్పటికే పాకిస్తాన్ ఆధీనంలో ఉంది. రిస్క్ మరియు ఖర్చుతో కూడుకున్నదని భావించారు. అవకాశాన్ని పాక్ పాలకులు వినియోగించుకొని 3 బిలియన్లకు 1958లో ఒమన్ సుల్తాన్కి చెల్లించి గ్వాదర్ పోర్ట్ని స్వాధీనం చేసుకున్నారు. నాటి నుండి 202 వరకు గ్వాదర్ పోర్ట్ ఎలాంటి అభివృద్ధి చెందలేదు. 202 మొదటి దశ ప్రారంభించి 206లో కొంతమేరకు మాత్రం పూర్తి చేశారు. 2013లో ఎంటర్ the dragon China రంగంలోకి దిగింది. పాక్ చైనాల ద్వైపాక్షిక ఒప్పందాల గురించి తెలిపే ముందు చైనా నక్కజిత్తుల గురించి కొన్ని కబుర్లు తెలుసుకుందాం. వాస్తవానికి చైనా మిలియన్ సంవత్సరాల క్రితం ఇంత పెద్ద దేశం కాదు. మంగోలియా నాయకుడు చెంగీస్ ఖాన్ మరణానంతరము వారసులు తలో భాగాన్ని పంచుకుని వెళ్ళిపోవడంతో చైనా పాలకులు మంగోలియాని కొంతమేరకు ఆక్రమించి చైనీస్ పేర్లు పెట్టుకున్నారు. అలాగే 1940లో తూర్పు కజకిస్తాన్ ఆక్రమించి ఎక్సాచిన్గా నేడు పిలువబడుతుంది, ఆ ప్రాంతాన్ని కూడా ఆక్రమించారు. తరువాత 1951లో టిబెట్ని ఆక్రమించారు. వాస్తవానికి అఖండ భారతంలో భాగమైన టిబెట్ మొదట చెంగీస్ ఖాన్ ఆక్రమించిన చెంగీస్ ఖాన్ మరణానంతరము స్వతంత్ర దేశంగా వెలుగొందింది. అలాగే 1958లో భారతదేశ సరిహద్దు ప్రాంతమైన అక్సాచిన్ ప్రాంతాన్ని రోడ్లు నిర్మించి ఆక్రమించి 1962 యుద్ధం తర్వాత అక్సాచిన్ మాదే అని ప్రకటించుకుంది చైనా. మళ్ళీ మనం ఒక్కసారి గ్వాదర్ పోర్టు గురించి కబుర్లు చెప్పుకుందాం. COPHL, China Overseas Port Holding Limited పేరుతో గ్వాదర్ పోర్టు నిర్వహణకు మొదట ఒప్పందాలు జరిగాయి. దానికి అనుసంధానంగా CPEC, China Belt and Road Navigation పేరుతో రోడ్డు నిర్మాణం ప్రారంభించింది. దీనికి సుమారుగా $1.62 నిధిని కేటాయించినట్టు నివేదికల ద్వారా తెలుస్తుంది. ఈ CPEC ప్రాజెక్ట్ భారత్లోని POK మీదుగా బలూచిస్తాన్లోకి గ్వాదర్ పోర్టు వరకు రోడ్డు నిర్మిస్తుంది. అలా భారతదేశంలోకి ఎంటర్ అయ్వాలి అనేది చైనా పాలకుల దురాలోచన. చైనా పాలకులు ఎవరైనా గుడ్డనక్క తెలివితేటలు, లొంగ తీసుకోవటమా లేదా అప్పులిచ్చి బెదిరించడమా, బెదిరించి సామ్రాజ్య విస్తరణే వారి ధ్యేయం. కనుక బలూచిస్తాన్ తెగలు స్వతంత్ర దేశ పోరాటం కోసం పోరాడుతున్నారు. అలాగే భారతదేశ పౌరులు, ప్రతిపక్ష నాయకులు, ప్రతి భారతీయుడు కూడా జాగ్రత్త పడటం, అప్రమత్తంగా మెలగటం అవసరం. నా ఈ కబుర్లు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై భారత్, జై హింద్ అని కామెంట్లో పెట్టడం మర్చిపోవద్దు. జై భారత్, జై హింద్.